శ్రీమద్వాల్మీకి రామాయణమునందలి సుందరకాండము యథాతథ అనువాదము 32వ సర్గము ప్రారంభము. శ్రీ ఆంజనేయ స్వామి Sita Devi కి ధైర్యమును కలిగించడానికి తరుశాఖల మీద నుంచి రామకథను ఆలపించారు. మృదు మధురముగా ఆలపిస్తున్న ఈ వ్యక్తి ఎవరా అని ఒక్కసారి మెల్లగా మోమెత్తి పైకి చూచినది తల్లి. శోభిల్లు సింసుపా తరుశాఖలపై బాలభాస్కరుని వలె ప్రకాశించిన స్వామిని చూచింది. ఆహా, కొమ్మల మధ్య కలసిపోయి ఉన్నటువంటి వాడు, మెరుపు తీగల రాశివలే ప్రకాశించేవాడు, పచ్చని వర్ణము కలిగి ఉన్నవాడు, తెల్లని వస్త్రమును ధరించినవాడు, బాగుగా వికసించిన అశోక పుష్పము వలె శోభిల్లుతున్నటువంటి వాడు, పుటము పెట్టిన బంగారము ఎలా ఉంటుందో అలాంటి రంగు కలిగిన కన్నులు కలవాడు, వినయ శోభితుడు, మధుర వచనములు పలుకుచున్న ఆ కపివరుని చూచి Sita Devi హులిక్కిపడింది. కుతూహలముతో పరికించింది. మెల్లగా చూచింది. చెట్టుపై వినయముతో ఒదిగి ఉన్న కపివరుని చూచింది. ఆశ్చర్యం కలిగింది. ఇది నిజమే, నేను విన్నది నిజమే. ఓహో, ఈ వానరుని రూపము ఎంత ఆశ్చర్యము కొలుపుచున్నది! ఇది భయంకరము, దరిచేరరానిది, చూడ శక్యము కానిది అని తలంచి ఆనందము పట్టలేక ఆశ్చర్యంతో ఉపవాసముల చేత వాడిపోయినది గనుక కొంచెము స్పృహ దప్పి అలా కింద పడింది. హా రామా, లక్ష్మణా అని భయభ్రాంతయై దుఃఖితయై అలా నేలపై బడి మూర్ఛనొందింది. సాధ్వి అయిన సీత సన్నని స్వరముతో తిన్నగా పలు విధములుగా రోదించింది. పెద్దగా గనక అరిస్తే రాక్షస కాంతలు నిద్రలేవవచ్చు, నా ఆనందమునకు భంగం కలగవచ్చు. వినమ్రమూర్తి అయి ఆంజనేయ స్వామి తన పాదముల చెంత ఉండటాన్ని చూచింది. మరల అంజలి ఘటించారు స్వామి. సీతామాత పాదముల చెంత ఉన్నారు.
ఇది స్వప్నము కావచ్చు అని తలపోస్తున్నది తల్లి. అటూ ఇటూ గమనించింది. వెడల్పైన వక్రముఖము గలవాడు, వానరోత్తముడైన సుగ్రీవుని యొక్క ఆజ్ఞను పాలించేవాడు, సుగ్రీవుని యొక్క మంత్రి, ప్రజ్ఞావంతులలో శ్రేష్ఠుడైనటువంటి మారుతిని చూచింది. విశాల నేత్రయైన ఆ Sita Devi హనుమంతుని చూడగానే చేష్టలు ఉడిగినదైనది. స్పృహ కోల్పోయింది. కొంతసేపటికి స్పృహ తెలిసింది. ఆలోచించడం మొదలుపెట్టింది. నేను కలలో వికృతాకారము కలిగిన ఒక వానరమును కాంచితిని. స్వప్నమున వానరమును చూచుట మంచిది కాదు అని శాస్త్రములు చెబుతూ ఉన్నాయి. శ్రీరామునకు, లక్ష్మణునకు, తన తండ్రి అయిన జనక మహారాజునకు శుభములు కలుగుగాక అని మనస్సులో అనుకున్నది. మరల ఆలోచించింది. పూర్ణచంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గల శ్రీరామునకు దూరముగానున్న నాకు సుఖమే లేదు. శోకము నా చుట్టూ కమ్మివేసింది. దుఃఖం ఆవహించి ఉన్నది. శోకము దుఃఖముల చేత పీడితురాలైన నాకు నిద్ర ఎలా పడుతుంది? అసలు నేను నిద్రపోతే కదా, నిద్రపోయిన వారి కదా స్వప్నం కలగటం. నేను నిద్రపోలేదు గదా, స్వప్నములో వానరము ఇక కనపడదు గదా. అంటే ఇది కల కాదు, ఇది నిజమే. ఇలా భావించిన తల్లి మరల అనుకుంటున్నది, నేను నిరంతరము మనస్సులో శ్రీరామునినే స్మరిస్తూ ఉన్నాను. రామ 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 అని శోకిస్తున్నాను. ఆ కారణము వలన నాకు ఆ కథలే విన్నట్లుగా అనిపిస్తున్నదా, లేక ఆయన రూపమునే చూచుచున్నాను అనే భావన కలుగుతున్నదా? నేనిప్పుడు శ్రీరామ విరహంతో బాధపడుతున్నాను. నా మనసంతా రాముడే నిండి ఉన్నాడు. అనవరతము ఆయనను గురించే ఆలోచిస్తున్నాను. ఎల్లప్పుడూ భ్రమర కీటక న్యాయంగా నేను ఆ రూపాన్నే చూస్తున్నానా, ఆ కథలనే వింటున్నానా, లేక నా మనోరథమే ఇలా ఉన్నదా, అసలు ఇది నిజమా? అనేక రకాలుగా భావించుకున్నది తల్లి, తర్కించుకున్నది తల్లి. మరల అనుకున్నది, ఇది మనోరథము కాజాలదు. ఎందుచేతనంటే మనోరథమునకు రూపము ఉండదు కదా. ఈ వానరుడు స్పష్టమైన రూపము కలవాడై నాతో ప్రత్యక్షంగా మాట్లాడుతున్నాడు.
ఆ రూపాన్ని నేను ప్రత్యక్షంగా చూశాను. కలలో కాదు, ఇలలో. నిజమే, నిజమే. ఆహా, ఈ ఆనందము శాశ్వతముగా ఉంచండి దేవతలారా. ఆ వానరము నిజమైనటువంటి వానరముగా నాకు ఊరట కలిగించేవాడుగా రక్షించండి, కాపాడండి. బృహస్పతికి నమస్కారములు, మహేంద్రునకు ప్రణతులు, బ్రహ్మదేవునకు ప్రణామములు, అగ్నిదేవునకు వందనములు. ఈ వానరుడు నా ఎదుట పలికిన వచనములు తథ్యములై నిత్యములై సత్యములై ప్రకాశించునుగాక, మరొక విధముగా కాకుండా ఉండునుగాక. శ్రీరాముని గుణములను కీర్తించి ఉన్నందున ఇతడు నిజముగా శ్రీరాముని పక్షమే అయి ఉండవచ్చును. అలాంటి వాడై రామభక్తుడై ప్రకాశించునుగాక అని తల్లి మనస్సులో భావిస్తున్నది. ఇది శ్రీమద్వాల్మీకి రామాయణమునందలి సుందరకాండము యథాతథ అనువాదము 32వ సర్గము సమాప్తము.